హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్తగా పింఛన్లు నెలకు ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున అయితే అందించనున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పాజ్ కేటగిరీలో పింఛన్ మంజూరు చేయనుంది. ఈ నెల పన్నెండున గురువారం రోజున కొత్తగా డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై స్పాజ్ పింఛన్లను అందజేయనుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ పన్నెండు నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా వీటిని పంపిణీ చేయనున్నారు. భర్త చనిపోతే భార్యకు పింఛన్ అందించే స్పాజ్ కేటగిరీ పింఛన్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గతేడాది నవంబర్ ఒకటి నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చింది. మే నెలకు సంబంధించిన నాలుగు వేల పింఛన్ను జూన్ పన్నెండున పంపిణీ చేస్తారు. ఎన్టీఆర్ పింఛన్ పథకం కింద సామాజిక భద్రతలో భాగంగా స్పాజ్ పింఛన్ పథకాన్ని తీసుకొచ్చింది. పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే అతని భార్యకు వెంటనే పింఛన్ వచ్చేలా ఏర్పాటు చేశారు. ఈ స్పాజ్ పింఛన్ విధానం గత ఏడా ఏడాది నవంబర్ ఒకటి నుంచి అమలు చేస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య స్పాజ్ పింఛన్ కోసం దరఖాస్తులు స్వీకరించారు. మొత్తం డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై మంది అర్హులని గుర్తించారు. వీరందరికీ జూన్ పన్నెండున పింఛన్ పంపిణీ చేస్తారు. ఇవాళ ఈ పింఛన్ మొత్తాలు గ్రామ వార్డు సచివాలయాల ఖాతాల్లో జమ కానున్నాయి. గురువారం లబ్ధిదారులకు ఈ డబ్బుల్ని పంపిణీ చేస్తారు. డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై మందికి ఒక్కొక్కరికి నాలుగు వేల చొప్పున మంజూరు చేయనుంది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పాజ్ కేటగిరీలో పింఛన్లు పొందేందుకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల్లో పింఛన్ తీసుకుంటూ చనిపోయిన లబ్ధిదారుడి వివరాలు, మరణ ధృవీకరణ పత్రం, జీవిత భాగస్వామి వివర వివరాలను ఆన్లైన్ చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు స్పాజ్ కేటగిరీ దరఖాస్తు చేసుకోగా సచివాలయం సిబ్బంది పరిశీలించి అర్హుల్ని నిర్ధారించారు. అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో సంక్షేమ సహాయకులు ఆన్లైన్లో ఆ వివరాలు నమోదు చేశారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ దరఖాస్తులు ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు లాగిన్లోకి వెళ్ళాక అనంతరం అవసరమైన ప్రక్రియ పూర్తి చేసి అర్హులుగా తేల్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా స్పాజ్ కేటగిరీలో పలు దరఖాస్తుల్ని కూడా అధికారులు తిరస్కరించారు. ముందుగానే భార్య పింఛను పొందడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఇద్దరూ ఒకే చోట లేకపోవడం, మరణ ధృవి ధృవపత్రం అందించకపోవడం, భార్య భర్తలిద్దరూ చనిపోవడం, అందుబాటులో లేకపోవడం, సాంకేతిక కారణాలు, ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండటం, భార్య మళ్ళీ పెళ్లి చేసుకోవడం వంటి కారణాలతో కొన్ని దరఖాస్తులు తిరస్కరించినట్లు అధికారులు తెలిపారు. అంతేకాదు, దరఖాస్తుల్ని ఎందుకు తిరస్కరించాలో కూడా కారణాలను వెల్లడించారు.